నమస్కారం, ఆర్బీకే ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి గుంటూరు జిల్లా తెనాలి మండలం నందివెలుగు గ్రామానికి చెందిన శ్రీ మీసాల రామకృష్ణ గారు మన ఆర్బీకే స్టూడియోకి వచ్చి ఉన్నారు. వీరు గత 6 సంవత్సరాలుగా జీవన ఎరువులు వాడుతూ వివిధ రకాల ఉద్యాన పంటలను, కూరగాయ పంటలను సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. ఇప్పుడు మన ఆర్బీకే ఛానల్ ద్వారా జీవన ఎరువుల ప్రాముఖ్యత గురించి, అదేవిధంగా జీవన ఎరువులు వాడటం వల్ల కలిగే ఉపయోగాలు అన్న అంశాల గురించి మన ఆర్బీకే ఛానల్ ద్వారా పంచుకుంటారు. ముందుగా ఆర్బీకే స్టూడియో మరియు ఛానల్ నుంచి నమస్కారాలు.
నమస్కారం అండి.
మీరు గత 6 సంవత్సరాల నుంచి జీవన ఎరువులను వాడుతూ పండిస్తూ ఉన్నారు కదండి. ఇప్పుడు రసాయనిక విధానంలో చేయటానికి ఈ జీవన ఎరువులను వాడి వ్యవసాయం చేయటంలో మీరు ఎటువంటి వ్యత్యాసాలు అనేవి గమనించారండి?
రసాయన విధానం ఎందుకు వదిలేయాల్సి వచ్చిందంటే, రసాయన విధానంలో పండించినంత తీసుకుపోయి మనం మార్కెట్కి తీసుకెళ్తున్నాం, మార్కెట్లో తక్కువ ధరకే కొనుగోలు చేస్తున్నారు. ఇట్లా కాకుండా మనకి ఆర్గానిక్ పద్ధతిలో పండించినప్పుడు ఈ సేంద్రియ పద్ధతిలో ఏంటంటే తినే కూరగాయలు కొనుక్కునే కస్టమర్స్ ఉన్నారు. రెండోది ఏంటంటే భూమి బాగుంటుంది, తక్కువ ఖర్చుతో మనకి పంటలు పండుతుంది అనే ఉద్దేశంతో 6 సంవత్సరాల క్రితం మన హార్టికల్చర్ హెచ్ఓ గారి ప్రోద్బలం వల్ల జీవన ఎరువులు వాడటం అనేది మనం మొదలుపెట్టాము. మొదలుపెట్టినప్పుడు ఏంటంటే కొన్ని ఎప్పుడు కలుపుకోవాలి, ఎట్లా కలుపుకోవాలి అనేది కొన్ని మొదట్లో ఇబ్బందులు ఉన్నా కూడా ఏంటంటే అది మొదటి సంవత్సరంలో అన్నీ తెలిసినాయి. ఇప్పుడు ఏంటంటే కలుపుకోవడం తేలిగ్గా ఉంది. మొక్కల దగ్గర వాళ్ళు రసాయనిక ఎరువులు బయట నుంచి కొనుక్కొచ్చేస్తారు. మేము అప్పటికప్పుడు ఎరువుని మనం మొక్కల దగ్గర వేస్తాము. మాకు బేసిక్గా ఏంటంటే ఖర్చు అనేది దగ్గర దగ్గరగా ఒక 70% ఖర్చు అనేది మనకి తగ్గింది. రసాయనిక ఎరువులు గతంతో పోల్చుకుంటే 7 సంవత్సరాలకి ఇప్పటికి 3 రెట్లు పెరిగినాయి. మనకి ఆ జీవన ఎరువులు అనేది రేటు పెరగకపోగా మనం వేసిన జీవన ఎరువు అనేది మన భూమిలోనే ఇంకా పెరుగుతుంది కాబట్టి అది మనకి ఇంకా లాభమే అని మాకు అనిపించింది. జీవన ఎరువుల్లో మనం గమనించింది ఏంటంటే ఎరువులు ఖర్చు తగ్గింది. రెండోది ఏంటంటే పురుగు మందుల ఖర్చు కూడా మనకు తగ్గుద్ది, కాయలో క్వాలిటీ కూడా పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకి నీటి సామర్థ్యం కూడా అంత పూర్తిగా మనం ఎక్కువ నీరు పెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. పెట్టుకోవాలి, నీరు పెట్టుకోవాలి. కాకపోతే ఏంటంటే నీరు లేకపోవడం వల్ల మొక్క చనిపోయేది ఉండదు. కాయ యొక్క సామర్థ్యం ఏంటంటే కాయ 3 రోజులు 4 రోజుల వరకు కూడా వాటి యొక్క స్వభావం కోల్పోకుండా ఫ్రెష్గానే ఉంటాయి. మనకి సాయిల్ ఫెర్టిలిటీ అనేది పెరుగుతుందండి. సాయిల్ ఫెర్టిలిటీ అనేది పెరగడానికి గల ప్రధాన కారణం ఏంటంటే అవి జీవించి ఎప్పుడు కూడా వాటి యొక్క పని ఏంటంటే భూమిలో ఉన్న నత్రజనిని, గాలిలో ఉన్న నత్రజనిని మొక్కకు అందించడం. ఇవన్నీ నిరంతరం ఉంటూ ఉంటుంది కాబట్టి మనకి సాయిల్ ఫెర్టిలిటీ కూడా మనకి పెరుగుతుంది, భూమి యొక్క సామర్థ్యం కూడా పెరుగుతుందండి.
రసాయనిక విధంలో సాగు చేసే వ్యవసాయానికి అలాగే జీవన ఎరువుల్ని వాడి మనము చేసే వ్యవసాయంలో దిగుబడులు ఎలాంటి వ్యత్యాసాలు గమనించారండి?
రసాయనిక ఎరువులతో పోల్చుకుంటే తగ్గుతుంది. కానీ ఏంటంటే మనకి కాయలో నాణ్యత ఉండటం, మేము పూర్తిగా సేంద్రియ వ్యవసాయంలో మనం పండించదలుచుకున్నప్పుడు ఏంటంటే మనకు ఉన్న వన్ అండ్ ఓన్లీ ఆప్షను ఈ జీవన ఎరువులు ఏంటంటే వీటి వల్ల మనకి ఫర్టిలిటీ పెరుగుతుంది, ఖర్చు తగ్గుతుంది, పురుగు ఉధృతి కూడా మనకు తగ్గుతుంది. ఎందుకంటే యూరియా వేసినప్పుడు రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి అనేది తీవ్రంగా ఉంటుంది. వీటి యొక్క ఉధృతి కూడా మనకు తగ్గుతుంది. కాబట్టి ఈ జీవన ఎరువుల వల్లే మాకు ఎక్కువగా లాభం అనిపించింది వ్యవసాయంలో.
ముఖ్యంగా ఇన్ని రకాల జీవన ఎరువులు వాడటం వల్ల రైతుకి నేలలో కానీ పంటలో కానీ కలిగేటువంటి ప్రధానమైన ఉపయోగాల గురించి ఒకసారి వివరించండి.
ఎరువు మనం డబ్బులు పెట్టి కొనుక్కొచ్చి భూమిలో వేయాల్సి ఉంటుంది. ఈ జీవన ఎరువులు తీసుకుంటే ఏమవుతుందంటే మనం ఇంట్లో పాలు తోడేయడానికి ఒక చుక్క పెరుగు అట్లా వేస్తాము. ఇక్కడ కూడా ఏంటంటే మనకి భూమిలో తోడులాగా ఏంటంటే కొద్ది మొత్తంలో మనం కనుక ఈ జీవన ఎరువులు కనుక భూమిలో ఇచ్చినట్టయితే అవి భూమిలో పెరిగి వాటి యొక్క సంఖ్య పెరిగిన కొద్ది ఏమవుతుందంటే మనకు భూమిలో ఫర్టిలిటీ పెరుగుద్ది. ఈ ఫర్టిలిటీ ఎక్కువ అవడం వల్ల మొక్కలలో పెరుగుదల బాగుంటుంది, మంచి ఫ్రూట్ వస్తుంది, ఖర్చు తగ్గుతుంది. ఇవి మనం బాగా గమనించిన అంశాలు. భాస్వరం అనేది ఏంటంటే ఎక్కువగా మన భూముల్లోనే ఉంది. కాకపోతే ఏంటంటే మొక్కలకి తీసుకునే స్థితిలో లేదు. దీన్ని ఏంటంటే పిఎస్బి అనేది కనుక మనం ఫాస్ఫరస్ సాల్యుబిలిజింగ్ బ్యాక్టీరియా అనేది కనుక మనం భూమిలో వేసినట్టు ఏమవుతుందంటే మొక్కకి అందుబాటులో తీసుకొస్తాయి. గాలిలో ఉన్న నత్రజనిని, భూమిలో ఉన్న నత్రజనిని మనకి మొక్కకి అందుబాటు చేస్తుంది. ఇంకోటి ఏంటంటే మొక్కలకి పుష్పించే దశ కానివ్వండి, ఇంకోటి ఏంటంటే మొక్కల పెరుగుదలలో కీలకమైనది ఏంటంటే ఇంకోటి జింక్. ఈ జింకు సాల్వింగ్ బ్యాక్టీరియా వేసినప్పుడు ఏంటంటే మొక్కలకి అది కూడా మనకి అందుబాటులో ఉంటుంది. పొటాష్ సాల్వింగ్ బ్యాక్టీరియా వేసినప్పుడు ఇవి కూడా ఏదైతే మొక్కకి అవసరమో అవి నిరంతరం అనేది అవి కంటిన్యూగా అందించడం వల్ల ఏంటంటే బయట నుంచి మనం వేయకుండానే ఆ భూమిలో ఉన్న వాటిని అవి మొక్కకు అందించి మన యొక్క సమయం, డబ్బుని రెండింటిని కూడా మనకి ఆదా చేస్తాయి.
ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఈ రసాయనిక వ్యవసాయం నుంచి సేంద్రియ వ్యవసాయానికి మారేటువంటి ఆవశ్యకత ఎంత ఉందంటారండి?
మనకి పూర్తిగా ఈ ఎరువుల వల్లే మొక్కలు పెరుగుతుందని మన ఉన్న రైతులు అవగాహన ఉంటుంది. వీటితో పాటు ఈ సూక్ష్మజీవులు అనేవి కూడా ఏ ఏ భూమిలో అయితే సూక్ష్మజీవుల సంఖ్య ఎక్కువగా ఉంటుందో వాటిలోనే దిగుబడి అనేది సాధ్యం అవుతుంది. ఈ సూక్ష్మజీవుల సంఖ్య పెరగాలన్నా, రెండోది ఏంటంటే పంట దిగుబడి పెరగాలన్నా కూడా ఏకైక మార్గం ఏంటంటే మనకి ఈ ఆర్గానిక్ ఫార్మింగ్. వీటిలో ఏంటంటే మనకి మొదట్లో కొంచెం దిగుబడి తగ్గుతుంది, కానీ ముందు ముందు దిగుబడి పెరగడంతో పాటు శాశ్వతంగా మనకి భూమి మనకే ఉంటుంది. ఎప్పుడైతే రసాయన వ్యవసాయంతో మనం ముందుకు వెళ్ళినట్టయితే భూమిలో ఫెర్టిలిటీ తగ్గుతుంది, పంట తగ్గుతుంది, చివరికి మనకి ఒక 10 సంవత్సరాల తర్వాత భూమి కూడా మనకి పండకుండా పోతుంది. దీని దృష్ట్యా రైతులందరూ ఆలోచించి మనకి ఈ సేంద్రియ వ్యవసాయం దిశగా రావాలని ఒక రైతుగా నేను మిమ్మల్ని కోరుతున్నాను.
వివిధ రకాల ఉద్యాన పంటల్లో జీవన ఎరువుల ప్రాముఖ్యత, రసాయనిక వ్యవసాయం నుంచి జీవన ఎరువుల ద్వారా సేంద్రియ విధానంలో పంటలు పండించడం వల్ల కలిగే ఉపయోగాల గురించి రైతు సోదరులకు చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.